ఫోర్త్ నీట్ ఎగ్జామ్ జరగబోతుంది. మన జిల్లాలో ఫైవ్ సెంటర్స్ ఉన్నాయి. ఇక్కడ మన జిల్లాలో thousand four hundred and seventy three candidates ఉన్నారు. సో ఎగ్జామ్ని పకడ్బందీగా నిర్వహించడానికి అన్ని విధాల ఆ, ఏర్పాటు పకడ్బందీగా చేయడం మ్, జరుగుతున్నది, జరిగింది. Thousand four hundred and seventy three students మన జిల్లాలో ఉన్నారు. ప్రతి సెంటర్స్, ఫైవ్ సెంటర్స్ ఉన్నాయి. ప్రతి సెంటర్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక నోడల్ ఆఫీసర్, అదేవిధంగా పోలీస్ నుంచి నోడల్ ఆఫీసర్ పెట్టడం జరిగింది. మన జిల్లాకు సిటీ కోఆర్డినేటర్గా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నుంచి కూడా ఆ, కేంద్రీయ విద్యాలయ ప్రిన్సిపల్ ఆ, మనీష్ గారు సిటీ కోఆర్డినేటర్గా ఉన్నారు. అదేవిధంగా ప్రతి సెంటర్ కూడా సిక్స్టీన్ మెంబర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సిబ్బంది, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి సిబ్బంది పెట్టడం జరిగింది. ఒక్కొక్క సెంటర్ కూడా ఒక చీఫ్ సూపరింటెండెంట్ ఎన్టీఏ నుంచి అపాయింట్ చేసిన వారు ఉన్నారు. కావాల్సిన ఇన్విజిలేటర్స్ అందరినీ కూడా అపాయింట్ చేయడం జరిగింది. అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.